ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరిగే రెండో టెస్టు మ్యాచ్కి ముందు టీమిండియా ప్లేయర్పై కీలక వ్యాఖ్యలు చేసిన సౌతాఫ్రికా మాజీ స్టార్ ప్లేయర్ అయిన ఏబీ డివిలియర్స్. టీమిండియాలో అతన్ని అస్సలే గెలకవద్దని అన్నాడు. ఎందుకంటే అతను చాలా డేంజరస్ బ్యాట్స్మెన్, అలాగే అగ్రెసివ్ బ్యాట్స్మెన్. అతను కనుక క్రీజులో ఉంటే మాత్రం అతన్ని తట్టుకోవడం ప్రత్యర్థి బౌలర్ వల్ల కాదని అన్నాడు. అతను ఎవరో కాదు, టీమిండియా స్టార్ ప్లేయర్ అయిన విరాట్ కోహ్లీ. విరాట్ కోహ్లీ కనుక క్రీజులో నిలదొక్కితే మాత్రం ప్రత్యర్థి బౌలర్లకు చుక్కలు చూపించడం ఖాయమని సౌతాఫ్రికా మాజీ స్టార్ ప్లేయర్ అయిన ఏబీ డివిలియర్స్ ఓ స్పోర్ట్స్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నాడు. కాబట్టి రెండో టెస్టుల్లో అతన్ని ఎంత త్వరగా అవుట్ చేస్తే అంత మంచిది. లేకుంటే మాత్రం భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని సౌతాఫ్రికా ప్లేయర్ అయిన ఏబీ డివిలియర్స్ ఆస్ట్రేలియా ఆటగాళ్లకు సూచించాడు. కాబట్టి టీమిండియాలో అతను చాలా డేంజరస్ బ్యాట్స్మెన్ అని అన్నాడు.